Welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. ఈ వీడియోలో మనం యాక్చువల్లీ యూట్యూబ్లో ఒక వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటించాలి, లేదా కొన్ని సెట్టింగ్స్ మనము ఫాలో అవుతూ వీడియోని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ టిప్స్ ఏంటి, ఆ సెట్టింగ్స్ ఏంటి అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం ఈ యాక్చువల్లీ వీడియో చేయడం జరుగుతుందండి. చాలా వీడియోస్ ఉంటాయి, కాకపోతే నేను ఏదైతే ఫాలో అవుతున్నానో కొన్ని వీడియోస్ ఈ టిప్స్ ఫాలో అవడం వల్ల యాక్చువల్లీ క్లిక్ అయ్యాయి కొన్ని వీడియోస్. సో అలాంటి వాటి గురించి నాకు కొద్దిగా అవేర్నెస్ ఐడియా వచ్చింది. ముందు నాకు వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు కొన్ని వీడియోస్కి అసలు వ్యూస్ వచ్చేవి కాదు. ఆ వ్యూస్ రావడం కోసము నేను కూడా ఇలాగే కొన్ని వీడియోస్ వేరే వాళ్ళు చేసినవి చూసి వాటిని ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఎలా చేయాలనేది నేను తెలుసుకున్నాను. ఆ సెట్టింగ్స్ తెలుసుకున్న తర్వాత మాత్రమే కొన్ని వీడియోస్ అనేవి ఆటోమేటిక్గా వ్యూస్ అనేవి రావడం జరుగుతుంది. సో వాటిని మీకు కూడా షేర్ చేయడం కోసం ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేశారో అలాంటి వాళ్ళకి, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళైతేనే కొద్దిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుందని ఫీల్ అవుతారు కాబట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికేసి మనం ఈ వీడియో చేస్తున్నామండి. సో మనం ముందుగా మనం యూట్యూబ్ ఏదైతే ఉందో యూట్యూబ్ వెబ్సైట్ విజిట్ చేయాల్సి ఉంటుంది, youtube.com. So website visit చేసిన తర్వాత మనం అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో సింబల్ మీకు తెలుసు ఆల్రెడీ, ఎవరైతే వీడియోస్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ సింబల్ ఐడియా ఉంటుంది. ఇక్కడ క్రియేట్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి upload video, go live, create post అని ఉంటుంది. సో మనమైతే ఆ వీడియోని అప్లోడ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి అప్లోడ్ వీడియో క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ వీడియో క్లిక్ చేయగానే చూడండి, మనకి యాక్చువల్లీ మనం ఏదైనా ఒక వీడియోని అప్లోడ్ చేయాలని ట్రై చేస్తున్నప్పుడు ఈ అప్లోడ్ వీడియో క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ వీడియో క్లిక్ చేయగానే చూడండి, మనకి ఇలా అప్లోడ్ వీడియోస్ ఈ పాపప్ వచ్చింది. ఇక్కడ మనం ఫైల్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సింపుల్గా ఫైల్ని డ్రాగ్ అండ్ డ్రాప్ అయినా చేయొచ్చు, లేదా ఇక్కడ సెలెక్ట్ ఫైల్స్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేసి మన ఆ పర్టికులర్ ఫైల్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఏవైతే వీడియోస్ చేసామో ఆ వీడియోస్ మన దగ్గర ఉంటాయి కాబట్టి వాటిని చేసి పెట్టుకునేవి ఇక్కడ మనం అప్లోడ్ చేయాలని ట్రై చేస్తున్నాము. సో ఇది సింపుల్గా చూద్దాము. ఓకే, సో ఇది నేను ఇప్పుడు అప్లోడ్ చేయాలనుకుంటున్న వీడియో. ఓకే, సో ఇది వీడియో అన్నట్టు. ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే చూడండి, మనకి ఏదైతే యాక్చువల్ డౌన్లోడ్స్లో మనకి ఇక్కడ చూసాము, డౌన్లోడ్స్లో ఉన్నవి, ఈ డౌన్లోడ్స్లో ఏదైతే ఫైల్ పేరు ఉందో, సో ఇక్కడ ఏదైతే పేరు ఉందో ఫైల్ పేరు, ఆ ఫైల్ పేరే యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది మనకి. యాజ్ it ఈస్గా వచ్చిన పేరును అలాగే వదిలేస్తాం. కొంతమంది అప్లోడ్ చేసేటప్పుడు మొబైల్ నుంచి అప్లోడ్ చేసేటప్పుడు పేరు టైటిల్ అదే అలా యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. అంటే సింపుల్గా చూడండి, ఇక్కడ మనకి టైటిల్ ఏముంది, స్క్రీన్ క్యాప్చర్. నేను ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ చేశాను కాబట్టి స్క్రీన్ క్యాప్చర్ అని ఉంది. అండ్ ఇది ఇయర్, ఇది మే 5th May, and date వచ్చి ఇవాళ 6th మే. సో ఇది మే 05 అంటే మే అండి, 6th అంటే మనకి మే 6th అని. అండ్ తర్వాత ఇక్కడ 15, 26, 34, 05 అని ఇవంతా కూడా 3 అవర్స్. ఇక్కడ మనకి టైం చూడొచ్చు, ఇక్కడ 4 o'clock అవుతుంది. నేను చేసినప్పుడు వీడియో ఇది 3 o'clock అయింది. అంటే 15 అంటే 3 అండి. 12 మైనస్ మనం 15లోంచి 12 తీసేయాల్సి ఉంటుంది, 3 అవర్స్. సో అలా మనకి మొత్తానికి అయితే టైటిల్ వచ్చింది. టైటిల్ మనం ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టైటిల్ మనం యాజ్ it ఈస్గా మనకి ఉంచకుండా దాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. మనం ఏదైతే వీడియో చేస్తున్నామో, సపోజ్ ఇది example video, how to upload a video, how to Upload a YouTube video అని నేను టైటిల్ ఇచ్చాను అనుకోండి. సపోజ్ మీ కంటెంట్ ఎలా ఉంటే ఆ కంటెంట్కి తగ్గట్టుగా మీరు ఇక్కడ ఆ వీడియో పేరు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు మొత్తంగా అయితే 100 లిమిట్ అనేది 100 క్యారెక్టర్సే ఉంటుంది. వీటిలో కొన్ని సార్లు మనం ఇక్కడ స్పెషల్ స్పెషల్ క్యారెక్టర్స్ కొంతమంది అయితే ఇలా పెడుతుంటారు స్లాషెస్, తర్వాత కొంతమంది how to upload a video in your YouTube channel, so ఇలా పెడుతుంటాం కదా, ఇలా పెట్టుకోవచ్చు. ఆన్ కంటెంట్ మనం ఇలా సపరేషన్స్ పెట్టుకోవాల్సి ఉంటుందండి. స్పెషల్ క్యారెక్టర్స్ పెట్టుకోవచ్చు, కొన్నిసార్లు కంబైన్డ్ ఇలా సింబల్స్ పెట్టుకోవచ్చు, కంబైన్డ్ సింబల్స్, యాంపర్సెంట్ సింబల్ అంటాము, అండ్ సింబల్, ఇలాంటివి పెట్టుకోవాల్సి ఉంటుంది. టైటిల్ అనేది అప్రోప్రియేట్గా ఉండాలి. అండ్ తర్వాత మనకి ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంటుంది. సో చాలామంది ఈ డిస్క్రిప్షన్ కూడా వదిలేస్తారు. ఈ డిస్క్రిప్షన్ అనేది యాజ్ it ఈస్గా మనకి ఏదైతే వీడియో చేస్తున్నామో దానికి తగ్గట్టుగా మనకి డిస్క్రిప్షన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మనం ఇప్పుడు చేస్తున్న వీడియో మనం ఎలా చేసాము, in this video I have explained. మీరు తెలుగులో కావాలనుకుంటే తెలుగులో కూడా చేసుకోవచ్చు అండి. In this video I have explained how to explain about how to upload a video, up to upload a video with correct settings అని నేను ఇలా పెట్టుకుంటున్నాను. సో ఇలా పెట్టుకోవచ్చు. ఈ video how to upload a in this video I have explain about how to upload a video with correct settings in YouTube, ఇలా పెట్టుకోవచ్చు. టైటిల్ అనేది మీరు చూసుకొని అప్రోప్రియేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సెర్చ్ చేసేటప్పుడు ఎవరైతే వీడియోస్ కోసం సెర్చ్ చేస్తారో అలాంటి వాళ్ళకి డిస్క్రిప్షన్ బట్టి టైటిల్ బట్టి మాత్రమే వాళ్ళకి యూట్యూబ్ నుంచి వీడియోస్ అనేవి సజెషన్స్ రూపంలో డిస్ప్లే అవుతాయి. కాబట్టి అలా పెట్టుకోవాలి. సో మనకి ఒకవేళ మానిటైజేషన్ అది అయింటే కూడా మనం ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా పెట్టుకోవచ్చు. నా యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ మానిటైజేషన్ అయింది కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే దానికి సంబంధించిన లింక్ నేను ఇక్కడ ఇచ్చానండి. జాయిన్ perks అని ఉంటాయి, ఆ జాయిన్ perks సంబంధించిన లింక్ ఇక్కడ పెట్టాను. అండ్ తర్వాత మనం ఇక్కడ థంబ్నెయిల్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. థంబ్నెయిల్ కూడా మనం అప్రోప్రియేట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ థంబ్నెయిల్ క్రియేట్ చేసుకొని పెట్టుకుని ఉంటే ఆ థంబ్నెయిల్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. లేదంటే బై డిఫాల్ట్ మనకి ఇక్కడ థంబ్నెయిల్స్ వచ్చే ఉంటాయి. సో మనము ఏదైతే వీడియో చేసామో ఆ వీడియోలో మనం ఒకవేళ ఏదైనా ఒక వెబ్సైట్ నుంచి మనం వీడియోస్ క్రియేట్ చేసి పెట్టి ఉండింటే, సపోజ్ ఇక్కడ నేను క్యాన్వా యూజ్ చేస్తున్నాను. క్యాన్వాలో నేను ఇక్కడ థంబ్నెయిల్స్ క్రియేట్ చేసుకొని పెట్టుకొని ఉంచాను. ఆ థంబ్నెయిల్స్ ఇక్కడ ఏవైనా ఉంటే ఆ థంబ్నెయిల్ మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని డెస్క్టాప్ నుంచి ఆ థంబ్నెయిల్ ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సపోజ్ ఇక్కడ నేను ఇప్పుడు క్యాన్వాలో చేస్తున్నానని చెప్తున్నా కదా, క్యాన్వాలో ఇప్పుడు నేను ఒక creative design YouTube thumbnail, okay, thumbnail ఒకటి నేను డిజైన్ చేస్తాను. సో ఇక్కడ నేను టెక్స్ట్ ఏం పెడతాను, సో ఇలా సింపుల్గా ఇది పెడదాం అనుకుంటున్నాను. సో ఇది చాలా కంటెంట్ ఆల్రెడీ ఉంది. ఓకే, how to, so ఈ థంబ్నెయిల్ తీసేసేయాలి.
How to upload a video. So ఇది ఇలా ఉంది, how to upload a video in YouTube ఇలా పెట్టాను అనుకోండి సపోజు. సో సైజు పెంచుకుంటే సరిపోతుంది. ఓకే, మొత్తానికైతే ఇలా పెట్టాను అనుకుందాం, how to upload a video in YouTube. So ఇది ఇక్కడ పెడతాను. ఓకే, ఇది తమ్నైల్ అండి. తమ్నైల్ ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. సో మళ్ళీ ఫైల్కి వెళ్ళి నేను ఇక్కడ డౌన్లోడ్ అంటాను. సో ఇది తమ్నైల్ కింద వస్తుంది. యా, డౌన్లోడ్ అయిపోయింది. సో ఇక్కడ మనం ఈ తమ్నైల్ ఇప్పుడు మనం డెస్క్టాప్ మీద ఉంటుంది, డౌన్లోడ్స్లో ఉంటుంది కాబట్టి ఆ డౌన్లోడ్స్లోకి వెళ్ళిపోయి అదే తమ్నైల్ ఇక్కడ పెట్టుకోవాలి. సో ఈ తమ్నైల్ కూడా మనకి ఏదైతే వీడియో చేస్తున్నామో దానికి తగ్గట్టుగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత మనం ఇక్కడ నెక్స్ట్ స్టెప్ వచ్చి ప్లేలిస్ట్ పెట్టుకోవాలి. ప్లేలిస్ట్ ఎందుకు అంటే మనం తర్వాత మనకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మనం క్లాసిఫై చేసుకొని దేనికి సంబంధించిన వీడియోని దాని ప్లేలిస్ట్లో పెట్టుకుంటే బాగుంటుంది. ప్లేలిస్ట్ అంటే రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా మనం ఒక దగ్గర పెట్టుకున్నట్టు మనకి ఇది పనికొస్తుంది. సో దీన్ని నేను జనరల్ అవేర్నెస్ అని ఒక ప్లేలిస్ట్లో పెడుతున్నాను. అండ్ తర్వాత మనకి ఆడియన్స్, ఇక్కడ ఆడియన్స్ కూడా ఇంపార్టెంట్. మనం చేసే వీడియోని ఎవరు చూడడానికి మనం యాక్చువల్లీ ఈ వీడియో చేసామనేది ఇక్కడ ఆడియన్స్ అనే ఈ సెట్టింగ్ చెప్తుంది. It is made for kids అంటే yes it is made for kid అని పెట్టాలి. ఎవరైనా చూడొచ్చు అనుకుంటే no it's not made for kids అని పెట్టొచ్చు. అంటే పిల్లలకి సజెషన్ రూపంలో ఈ వీడియో వెళ్లకుండా ఉండాలంటే no it's not made for kids పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఏజ్ రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. సో ఇది 18 years above ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే yes restrict my video to viewers over 18 years above ఉన్న వాళ్ళకి చూడాలనుకుంటే ఎస్ పెట్టాలి. ఎవరైనా చూడొచ్చు అనుకుంటే no don't restrict my video to viewers over 18 only అని పెట్టొచ్చు. సో ఇలా మనం కొన్ని సెట్టింగ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ దీంట్లో మనకి ఏమైనా పెయిడ్ ప్రమోషన్స్ ఉన్నాయా, మనం చేసే వీడియోలో పెయిడ్ ప్రమోషన్స్ అంటే మనం ఎవరైనా సేల్స్ ప్రొడక్ట్స్ అట్లాంటివి ఏమైనా మనము ఈ వీడియోలో సేల్ చేస్తూ వాళ్ళకి మనము అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నామా, అలాంటివి ఏమైనా ఉంటే స్పాన్సర్షిప్ చేస్తున్నామా, ఎండార్స్మెంట్ చేస్తున్నామా, సర్టిఫై చేస్తున్నామా, వాళ్ళ ప్రొడక్ట్స్ కొనుక్కోమని మనం సజెషన్ చేస్తున్నామా, అలాంటివి ఉంటే ఇక్కడ మనం ఈ టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏం అవసరం లేదు. అండ్ తర్వాత ఈ కంటెంట్ ఎవరిదైనా వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని మీరు ఆల్టర్ చేశారా అని చెప్పి ఇక్కడ అడుగుతుంది. ఆల్టర్డ్ కంటెంట్ అంటే వేరే వాళ్ళ కంటెంట్ మీరు తీసుకొని దాన్ని ఏమైనా మాడిఫై చేశారా, దాన్ని మీరు వాడుకుంటున్నారా అంటే ఇక్కడ ఎస్ అని పెట్టండి, లేదంటే నో పెట్టేయండి. సో యూజువల్గా అందరూ కూడా సొంత కంటెంటే తయారు చేస్తారు కాబట్టి ఇక్కడ నో పెడితే సరిపోతుంది. సో లేదా యాజ్ it ఈస్గా వదిలేసినా సరిపోతుంది. అండ్ ఆటోమేటిక్ ఇవన్నీ కూడా కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, ఆటోమేటిక్గా యాజ్ it ఈస్గా వచ్చేస్తాయి. ఇంపార్టెంట్ ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. అండ్ ట్యాగ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండి. ట్యాగ్స్ మనం వీడియో ఏదైతే చేస్తున్నామో దానికి సంబంధించిన ట్యాగ్స్ మనం ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. ట్యాగ్స్ కనుక మనకి టైప్ చేయడం ఇబ్బందిగా ఉంటే మనకి కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి. సో మనం గూగుల్లో కొట్టేస్తే సరిపోతుంది. google.comకి వెళ్ళిపోయి ట్యాగ్ జనరేటర్ అని కొట్టండి, సరిపోతుంది. Tag generator. So tag generator అని కొట్టగానే మనకి కొన్ని వెబ్సైట్స్ వస్తాయి. చూడండి ఇక్కడ tag generator for YouTube. So ఇక్కడ మనకి చాలా వెబ్సైట్స్ ఉంటాయి, కానీ ఇది మంచి వెబ్సైట్ అండి. ర్యాపిడ్ ట్యాగ్స్ అనేది చాలా మంచి వెబ్సైట్. ఇక్కడ how to upload, మనం ఏమనుకుంటాం, how to upload a video in YouTube అనుకుంటున్నాం కదండి. సో దానికి సంబంధించిన ట్యాగ్స్ జనరేట్ చేయాలనుకుంటే ఇక్కడ సింపుల్గా ఆ మ్యాటర్ కొట్టగానే, మనం టైటిల్ కొట్టగానే దానికి సంబంధించిన ట్యాగ్స్ అనేవి ఆటోమేటిక్గా ఇక్కడ జనరేట్ అవుతున్నాయి. చూడండి ఇక్కడ అన్నీ కూడా యూట్యూబ్లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలనే దానికి సంబంధించిన ట్యాగ్స్ వచ్చాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలి మనం, కాపీ ట్యాగ్స్. కాపీ ట్యాగ్స్ అనగానే కాపీడ్ అని చూపిస్తుంది చూడండి. కాపీడ్ అయిపోగానే మనం ఏం చేయొచ్చు, డైరెక్ట్గా ఇక్కడ వచ్చి పేస్ట్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ పేస్ట్, కాపీ ఆల్, మళ్ళీ కాపీ చేసుకోవచ్చు, లేదా పేస్ట్ చేయాలనుకుంటే మళ్ళీ పేస్ట్ చేయొచ్చు. కానీ డబల్ టైం పేస్ట్ చేయడం వల్ల వేస్ట్ కదా. సో మనం ఆల్రెడీ ఒకసారి పేస్ట్ చేసాం కాబట్టి ఇక్కడ ఈ ట్యాగ్స్ అనేవి ఆటోమేటిక్గా మన టైటిల్ తగ్గట్టుగా ఈ ట్యాగ్స్ పెట్టాము. దాని తర్వాత మనం ఏ లాంగ్వేజ్లో చేసాము, ఇక్కడ మనం వీడియోని ఏ లాంగ్వేజ్లో చేసామనేది ఇక్కడ తెలుస్తుంది. లాంగ్వేజ్ అండ్ క్యాప్షన్ సర్టిఫికేట్, మనం వీడియో లాంగ్వేజ్ తెలుగులో ఉందా ఇంగ్లీష్లో ఉందా అనేది మనం ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మనకి వీడియో తెలుగులో ఉన్న వాళ్ళు చూడడానికి ఇష్టపడినప్పుడు ఇక్కడ తెలుగుని బట్టి వాళ్ళకి సజెషన్స్ రూపంలో వెళ్ళిపోతుంది. అండ్ మనకి ఇక్కడ ఈ వీడియోని ఎప్పుడు రికార్డ్ చేసాము, ఎక్కడ లొకేషను, ఇదంతా కూడా మనకి ఇవ్వచ్చు. కొన్నిసార్లు ఈ ప్రిఫరెన్సెస్ని బట్టి కూడా మనకి వీడియో అనేది యాక్చువల్లీ డిస్ప్లే అవుతుంది. కాబట్టి మనము చూసుకుంటే బెటర్ అండి. ఇలాంటి సెట్టింగ్స్ అన్ని చేసుకుంటే బెటర్. ఇండియా వాళ్ళకి మాత్రమే వెళ్తుంది. ఇండియాలో మనం ఇది రికార్డ్ చేసాం కాబట్టి దానికి తగ్గట్టు standard licence, YouTube licence, standard YouTube licence వాడుతున్నాం అని చెప్పేసి ఇక్కడ మనం పెట్టుకుంటున్నాము. అంటే వేరే వాళ్ళ లైసెన్స్ ఏమి తీసుకోకుండా, అంటే వేరే వాళ్ళ కంటెంట్ ఏమైనా వాడుకుంటే మనం ఇక్కడ దానికి తగ్గట్టు ఇక్కడ క్రియేటివ్ కామన్స్ అట్రిబ్యూట్స్ అంటాం. అంటే వేరే వాళ్ళ కంటెంట్ ఇప్పుడు వికీపీడియా నుంచో ఇంకో దాని నుంచో లేదంటే బయట వేరే వాళ్ళు కమర్షియల్గా ప్రొవైడ్ చేసిన దాన్ని మనం వాడుకుంటే ఆ లైసెన్స్ ఇక్కడ మనం స్పెసిఫై చేయాల్సి ఉంటుంది. ఇది అవసరం లేదు మనకైతే. అండ్ షార్ట్స్ గురించి మీరు పెట్టాలనుకుంటే షార్ట్స్, ఒకవేళ మీ వీడియోని వేరే వాళ్ళు ఎవరైనా షార్ట్స్ రూపంలో వాళ్ళు వాడుకోవాలనుకుంటే షార్ట్స్ రీమిక్సింగ్ అనేది ఈ setting. Allow video and audio remixing, allow only audio remixing, don't allow remixing. అంటే మీ వీడియోని వేరే వాళ్ళు రీమిక్సింగ్ చేసుకోవడానికి, షార్ట్స్ రూపంలో రీమిక్సింగ్ చేసుకోవడానికి మీరు అలో చేయడానికి ఇష్టపడుతున్నారా లేదా అనేది ఈ సెట్టింగ్ బట్టి తెలుస్తుంది. Allow video and audio remixing పెట్టేసాము. అండ్ తర్వాత కేటగిరీ, ఈ పర్టికులర్ కేటగిరీ అనేది ఏంటి, ఈ వీడియో చేసిన కేటగిరీ ఏంటి, ఇది ఆటోస్ అండ్ వెహికల్కి సంబంధించిందా, కామెడీకి సంబంధించిందా, ఎడ్యుకేషనా, ఎంటర్టైన్మెంటా, ఫిల్మ్స్ అండ్ యానిమేషనా, ఏ పర్టికులర్ సంబంధించిన కేటగిరీకి సంబంధించింది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇదైతే ప్రస్తుతానికి how to అనే దానికి పనికొస్తుంది. ఎందుకంటే how to అంటేనే మనము ఎలా చేయాలని చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ చూద్దామండి. రైట్, మనకి సంబంధించింది how to and style. So దీనికి సంబంధించింది how to అనే దానికి పనికొస్తుంది. అండ్ మీ వీడియోకి వేరే వాళ్ళు కామెంట్స్ ఇవ్వాలి, వాళ్ళు కామెంట్స్ చేయకూడదు అనేది కూడా మీరు రిస్ట్రిక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు కామెంట్స్ అండ్ రేటింగ్స్ ఇక్కడ చూడొచ్చు. కామెంట్స్ అనేవి ఆన్ పెడితే మనకి కామెంట్ చేస్తారు, కామెంట్స్ ఆఫ్ చేస్తే వాళ్ళు కామెంట్ చేయడానికి కుదరదండి. ఆన్ పెడితే బెటర్. ఓకే, మనకి కామెంట్స్ అనేవి ఎలా సార్ట్ అవుట్ చేయాలి, టాపా న్యూయెస్టా అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కామెంట్ మనకి కనిపించాలంటే మనకి న్యూయెస్ట్ అంటే కొత్తగా వచ్చిన కామెంట్స్ కనిపిస్తాయి. టాప్ అంటే మనకి టాప్ కామెంట్స్ రూపంలో కనిపిస్తాయి ఇక్కడ. ఓకే, తర్వాత show how many viewers like this video, మనకి లైక్స్ కనిపించాలి వీడియోని, మనం ఎంతమంది మన వీడియోని ఎవరు లైక్ చేశారు, ఎంతమంది లైక్ చేశారు అనేది కూడా చూసుకోవడానికి ఇది పనికొస్తుంది. సో ఇలా మొత్తానికైతే మనం ఈ వీడియో సెట్టింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్కి వెళ్ళిపోతే చూడండి ఇక్కడ వీడియో ఎలిమెంట్స్. సో ఇది మనకి చాలా ఇంకో ఇంపార్టెంట్ స్టెప్ అండి. దీంట్లో ఏంటంటే మనం ఏదైతే వీడియో చేసామో ఆ వీడియోకి మనము వేరే వీడియోస్ని కూడా లింకప్ చేయొచ్చు. అంటే ఈ వీడియోని చూస్తున్నప్పుడు వేరే ఎవరైతే వ్యూయర్స్ ఉంటారో వేరే వీడియోస్ కూడా చూడడానికి మనకి ఈ సెట్టింగ్స్ పనికొస్తాయి ఇక్కడ. సో యాడ్ సబ్ టైటిల్స్, ఒకవేళ సబ్ టైటిల్స్ ప్రొవైడ్ చేసుకొని వాటిని మనము ఉంచుకొని వాటికి మన వీడియోకి యాడ్ చేయాలనుకుంటే మనం ఇక్కడ యాడ్ చేయొచ్చు. నాకైతే ఇప్పుడు సబ్ టైటిల్స్ నేనేం జనరేట్ చేయలేదు, కాకపోతే నాకు ఇది అవసరం లేదు కాబట్టి. అండ్ మనకు ఒకవేళ మనం ఏదైనా ప్రొడక్ట్స్ మనము సేల్ చేయాలనుకుంటున్నాం, మనం వీడియో మనం ఏదైతే వీడియో చేస్తున్నామో ఆ వీడియోలో మన ప్రొడక్ట్స్ కానీ వేరే వాళ్ళ ప్రొడక్ట్స్ కానీ మనం ఈ వీడియోలో డిస్ప్లే చేస్తూ వాళ్ళ ప్రొడక్ట్స్ షాపింగ్ రూపంలో మనము ప్రొవైడ్ చేయాలనుకుంటే, షాపింగ్ ప్రొవైడ్ ప్లాట్ఫామ్ లాగా ప్రొవైడ్ చేయాలనుకుంటే ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ పెట్టొచ్చు. సో ఇది యాడ్ క్లిక్ చేస్తే సరిపోతుంది. యాడ్ క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఏవైతే వెబ్సైట్స్ ఉంటాయో ఆ వెబ్సైట్స్ రూపం నుంచి మనం ఇక్కడ పెట్టొచ్చు. అండ్ ఇంకొకటి ఇక్కడ యాడ్ అండ్ ఎండ్ స్క్రీన్, మనకి వీడియో మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి ఎండ్ స్క్రీన్ వస్తుందండి. ఆ ఎండ్ స్క్రీన్ రావాలి అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను ఇక్కడ ఎండ్ స్క్రీన్, ఇది ఎండ్ స్క్రీన్ అన్నట్టు. ఓకే, ఈ ఎండ్ స్క్రీన్ రూపంలో మనకి మన నెక్స్ట్ వీడియోస్ ఏవైతే కావాలనుకుంటున్నామో వాటిని మనం ఇక్కడ లింక్ చేయాలనుకుంటే ఇలా ప్రొవైడ్ చేయొచ్చండి. ఇక్కడ ఎండ్ స్క్రీన్ అనేది మీకు చెప్పాను. ఓకే, లాస్ట్లో మనకి సజెషన్స్ రూపంలో మనం ఇంకేమైనా వీడియోస్ చూడాలనుకుంటే ఆ వీడియోస్ని మనం ఇక్కడ పెట్టొచ్చు. సపోజ్ ఇప్పుడు నేను యూట్యూబ్కి సంబంధించిన కొన్ని వీడియోస్ చేశాను. సో వాటిని నేను ఇప్పుడు ఎండ్ స్క్రీన్ లాగా ఇక్కడ లింక్ చేస్తాను చూడండి. రైట్, ఇది యూట్యూబ్కి సంబంధించిన ఎండ్ స్క్రీన్. ఓకే, సో ఇది లింక్ చేయాలనుకుంటే మనం ఇక్కడ వీడియో పెట్టేసి ఆ వీడియోని లింక్ చేయొచ్చు. లేదు అంటే మనం ఇక్కడ డైరెక్ట్గా ఇలా ఎలిమెంట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. ఓకే, ఈ ఎలిమెంట్స్లో వీడియోని మనం పెట్టుకోవచ్చు. ఆ వీడియో ఇక్కడ మనం సెట్ చేసుకొని పెట్టాల్సి ఉంటుందండి. ఓకే, రైట్, ఇలా సెట్ చేసాము అండ్ సేవ్ చేసాము. ఓకే, ఇలా మనకు చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తానికైతే 4 వచ్చాయి. అండ్ యాడ్ కార్డ్స్ అనేది కూడా వస్తుంది. యాడ్ కార్డ్స్లో మనం ఇక్కడ ఫైనల్గా మనకి వీడియో ప్లే అవుతున్నప్పుడు మధ్యలో ఒక సింబల్ లాగా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు రైట్, ఇక్కడ మనకి ఇక్కడ పైన ఈ కార్నర్లో కనిపిస్తుందండి. ఇక్కడ కార్నర్లో కనిపించే ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా, ఇలాంటివి అన్నట్టు. సో ఇలాంటివి కావాలనుకుంటే దాన్ని ఏమంటామంటే కార్డ్స్ అంటాం. ఈ కార్డ్స్ మనకి ఇక్కడ ఏదైనా ప్లేలిస్ట్ లాంటిది యాడ్ చేయొచ్చు. ఓకే, సో దాన్ని ఇక్కడ మనం సేవ్ చేస్తున్నాం. అండ్ దాని తర్వాత మనం నెక్స్ట్ సెట్టింగ్కి వెళ్ళిపోయాం. నెక్స్ట్లో మనకి మనం ఏదైతే వీడియో అంతా చేసామో యూట్యూబ్ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసేసి కాపీ రైట్స్ ఏమైనా ఉంటే ఆ కాపీ రైట్స్ ఏమైనా ఉంటే వాటిని ఇక్కడ డిస్ప్లే చేస్తారు. అవి ఏమీ లేకపోతే మనం డైరెక్ట్గా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం ఏదైనా ఫీడ్బ్యాక్ పంపించాలనుకుంటే ఫీడ్బ్యాక్ పంపించవచ్చు. అండ్ ఇలా అయిపోయిన తర్వాత మొత్తానికి మనకి ఇంకా ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే మనం ఈ వీడియో ఇప్పుడు ప్రైవేట్ చేయాలనుకుంటున్నామా, అన్లిస్టెడా, మెంబర్స్ ఓన్లీయా, పబ్లికా, మరి ఎవరికి కనిపించాలి విజిబిలిటీ, ఈ వీడియో విజిబిలిటీ ఎవరికి ఉండాలి అంటే ఆ విజిబిలిటీ అనేది ఇక్కడ డిసైడ్ చేయబడుతుంది. ప్రైవేట్ అని పెడితే ఎవరికి కనపడదు. అన్లిస్టెడ్ అంటే anyone with the video link can watch your video. Members only అంటే మీ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ మెంబర్స్ మాత్రమే ఇక్కడ చూడగలుగుతారు. పబ్లిక్ అంటే everyone can watch your video. So ఇది ఇంపార్టెంట్. ఇది పెడితేనే మనకి వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ పెడితే అసలు వీడియోస్ వ్యూసే రావు. పబ్లిక్ పెడితే మాత్రం మనకి వ్యూస్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ పబ్లిక్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సెట్టింగ్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఇంకోటి ఉంది, షెడ్యూలింగ్ అని ఉందండి. షెడ్యూల్ అంటే మనం వీడియోని ఎప్పుడు పోస్ట్ చేయాలనుకుంటున్నాం మన యూట్యూబ్ ఛానల్లో అనేది ఇక్కడ షెడ్యూల్ అనేది చెప్తుంది. మన వీడియోని మనం May 7 అంటే May 7 12 AM అంటే ఇవాళ అర్ధరాత్రి 7th అర్ధరాత్రి పోస్ట్ చేయాలనుకుంటే మనకి ఇక్కడ డేట్, మనం ఇక్కడ డేట్ మార్చుకోవచ్చు కావాలనుకుంటే. ఈ సెట్టింగ్ కూడా ఇంపార్టెంటే. అండ్ ఇది మనకి పెద్దగా అవసరం లేదు యాక్చువల్లీ. ఓకే, సో ఇది అవసరం లేదు. అండ్ దీని తర్వాత నెక్స్ట్ మనం డైరెక్ట్గా నెక్స్ట్ క్లిక్ చేసేస్తే ఇది అవసరమే లేదు కాబట్టి ప్రజెంట్ మనకి ఇది అవసరం లేదు కాబట్టి మనం దీన్ని మార్చేద్దాము. ఓకే, షెడ్యూలింగ్ అనేది మనం పెట్టనే పెట్టట్లేదు. రైట్, నెక్స్ట్ చూడండి. రైట్, దీని తర్వాత మనము సేవ్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సేవ్ క్లిక్ చేయగానే మన వీడియో అనేది ఆటోమేటికల్లీ మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా మన వీడియో అనేది ఆటోమేటికల్లీ నా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఓకే, సో ఇలా మనం ఏదైనా వీడియో చేయాలనుకున్నప్పుడు ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ మనం వీడియోస్ని అప్లోడ్ చేస్తే వాటికి వ్యూస్ ఎక్కువగా వస్తాయి. సో ఈ సెట్టింగ్స్ గురించి మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీ వీడియో చూసిన తర్వాత కామెంట్స్ రూపంలో నన్ను అడగొచ్చు, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, మీకు వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ నుండి మీరు పొందాలనుకుంటే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video.